ప్రారంభంలో ఒకే మనిషి. ఆ మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటే తండ్రి అయిన దేవుళ్ళ నుంచి వచ్చిన మనిషి. ఆ మనిషిలో నుంచి వచ్చిన మనం అందరము ఎక్కడికి లింక్ అంటే తండ్రి అయిన దేవుడేనండి. అందుకే ఒక భక్తుడు అంటాడు, దేవా తరతరములకు మా నివాస స్థలము నీవే. ఆలోచించండి, ఎంత గొప్ప మాట అండి. ఏమన్నాడండి? తరతరములకు మా నివాస స్థలము నీవు నాయన అంటుందండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మా పినతాత పెళ్లి చేసుకుంటే చచ్చిపోతే నేను పుడతానా? పుట్టను. ఎందుకంటే మా పిన్నతాత పెళ్లి చేసుకుని ముత్తాతను కనాల, ముత్తాత పెళ్లి చేసుకుని మా తాతను కనాల, మా తాత పెళ్లి చేసుకుని మా నాన్నను కనాల, మా నాన్న పెళ్లి చేసుకుని నన్ను కనాల. నేను ఎక్కడున్నాను? మా పిన్నతాతలో ఉన్నాను. ఆయన వెనక్కి వెళ్తే వాళ్ళ పిన్నతాత, ఇలాగ వెనక్కి వెళ్తే ఒక్క మనిషిలో నుంచి వచ్చామండి. ఆ ఒక్క మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటే దేవుళ్ళలో నుంచి వచ్చాడండి. ప్రియులారా ఆలోచించండి. ఒక రాజువైనా, అధికారివైనా, ప్రెసిడెంట్ అయినా, ధనవంతుడు అయినా, ఎంత గొప్పవాడైనా బ్రతికుంటుండగా నీకు ఆ పేరు. మరణించిన తర్వాత మనిషికి ఒక పేరు ఉంటుందండి? లేదండి. అది రాజు శవము, ఇది ప్రెసిడెంట్ శవం అంటారా? ఇది డబ్బున్నోడి శవము, ఇది పేదోడి శవం అంటారండి? అలాగ అనరండి. ఎంత పెద్ద నువ్వు గొప్పవాడు అయినా అందరికీ ఒకే ఒక పేరు ఏంటంటే మరణించిన తర్వాత శవం. మరి ఏమి మానవులు ఇన్ని రకాలుగా కులాలని మతాలని తన్నుకు చేస్తున్నారంటే మనం ఏ విషయాన్నైనా పరిశీలించి చక్కగా తెలుసుకోకపోతే ఇలాంటి సమస్యలు వస్తాయి ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు చాలా మంది అనుకుంటారు ఏంటంటే ఎందుకే ఇదిలాంటి వచ్చి ఇలా చెబుతుంటుంటారు అని. మరి ఒకే మనిషిలో నుంచి మనందరం వచ్చినప్పుడు ఆ మొదటి మనిషిది ఏ దేవుడైతే అదే దేవుడు అయినప్పుడు, ఆ మొదటి మనిషిది ఏ కులం అయితే మన అందరిది అదే కులం అయినప్పుడు ఇన్ని కులాలు, ఇన్ని దేవుళ్ళు, ఇన్ని మతాలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాజకీయం జరిగింది ప్రియమైన దేవుని వల్ల. రాజకీయం జరగడం వల్ల చాలా చెదిరైపోయారు. ఏది మతమో, ఏది దేవుడో, ఏది దెయ్యమో తెలియని పరిస్థితుల్లో మనిషి సతమతం అయిపోయాడు. అందుకేం చేయాలి మనము? ఇలా ఈదులు అంటూ వచ్చి నలుగురు ఐదుగురు కూర్చొని ఏమండి డైరెక్ట్గో లేకపోతే మైక్తోనో ఏదో ఒక రకంగా పత్రికల ద్వారానో కలిసి చర్చించుకోవాల్సిన అవసరం వచ్చింది. మన అందరం ఒకే తండ్రికి పుట్టిన పిల్లలు అయినప్పుడు కూడా చెదిరిపోయాం. నీదొక మతం, నాదొక మతం, నీదొక జాతి, నాదొక జాతి. చూసారండి, ఎన్ని మతాల్లోనున్నా ఎన్ని కులాల్లోనున్న మానవులందరూ కూడా అంతే కదా, ఒకే తండ్రిని దేవుని చేస్తాను. ఆలోచించండి. మరి మేము కాళింగులు, మేము చాలా మంది అనుకుంటారు ఇదేంటి మీరు కాళింగులు అండి, యేసుప్రభు నమ్ముకున్నట్టు అందరికి నువ్వు ఒక మిలిటరీ వాడు అయ్యి ఉండి నమ్ముకున్నట్టు అని అనేసి. ఇప్పుడు మా తాతలు కంటే ఎవరైనా అన్నారా? మా మా తాతలు ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు మనకి ఏం తెలుసా? ఇప్పుడు మా తాతగారు బొంబాయి వెళ్ళాలని బస్సు ఎక్కారు, బొంబాయి వెళ్ళాలని బస్సు ఎక్కారు, కానీ ఆ బొంబాయి వెళ్ళలేదు, ఆ బస్సు ఢిల్లీ వెళ్ళిపోతుంది.
ఎటు వెళ్ళిపోతుందండి? ఇదేంటి బొంబాయి పది గంటల్లో రావాలి కదా, ఇంచుమించు ఇరవై గంటలు అయిపోయింది, ఇంకా బొంబాయి రాదేటని అక్కడ అడిగాడండి. ఓ నాయన, ఇది బొంబాయి కాదు, ఇది ఢిల్లీ వెళ్తుందని చెప్పాడు. అప్పుడు ఏం చేస్తాడు తాత? దిగిపోయి బస్సు మారుతారా మారరా? లేదండి, మా తాతల తాతల నుంచి ఎప్పుడు కూడా బొంబాయి అనే బస్సు ఎక్కుతారు, కానీ అది ఢిల్లీ వెళ్ళిపోతుంటాను అంటారా? ఒప్పుకుంటారు ఎవరైనా? ఇంత టెక్నాలజీ మారిన కాలంలో రాతి యుగం నుంచి సైబర్ యుగం నుంచి ఈరోజు ఏంటంటే సైబర్ యుగం నుంచి ఈరోజు ఏంటంటారు దీన్ని, మన ఈ డిజిటల్ ప్రపంచంలో దాటిపోయి ఏ టెక్నాలజీలోకి వచ్చాడు మనిషి. అంతరిక్షంలో చంద్రమండలంకి వెళ్ళిపోతున్నాడు, అంగారకంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా మనం ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకుంటాం మన బతుకు ఎంతవరకు న్యాయం? ఈ రకంగా మనం చల్లా చెదిరి అయిపోవడం వల్ల జరుగుతున్న ప్రమాదాలు మీకు చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్త వినండి. ఏమండి, ఎక్కడ చూసినా అయ్యప్ప భక్తులే, ఎక్కడ చూసినా యేసుప్రభు భక్తులే, ఎక్కడ చూసినా దుర్గా భక్తులే, ఎక్కడ చూసినా వెంకటేశ్వర భక్తులే, ఎక్కడ చూసినా ఆంజనేయ భక్తులే, ఎక్కడ చూసినా శివ భక్తులే. మరి అందరూ భక్తులు అయిపోయినప్పుడు పోలీస్ స్టేషన్లు ఎందుకు కేసులు నిండిపోతున్నాయి చెప్పండి? అవునా? ఆలోచించరా? ఎవరైనా చెప్తారా మీకు ఈ మాటలు? ఏమంటే ఎక్కడ చూసినా భక్తులే కదా. మరి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి మీరు ఒక ఎస్ఐని ఒక సీఐని మీరు అడగండి, ఏం బాబు కేసులు పోయిన సంవత్సరం ఇప్పుడు తగ్గినాటనంటే ఎక్కడ తగ్గినాయండి, పోయిన సంవత్సరం పెరిగిపోతున్నాయి సంవత్సరం సంవత్సరం అంటారు చూడండి. మరి అందరూ భక్తులైనప్పుడు స్టేషన్లో మరి పోయి కేసులు వెళ్తున్నాయంటే దెయ్యంలో మనుషుల్లో ఉన్నటువంటిది దేవుని భక్తి, దెయ్యం శక్తి అని మనం ఆలోచించగలిగితే బూతు మాటలు వస్తున్నాయా? ఆ అయితే అక్కడ కూర్చోండి, గుర్తుపెట్టుకోండి. మందు కొడుతున్నావా ఫుల్గా, రోడ్ల మీద ఎండ పడుతున్నావా? ఉన్నాడు కూకున్నాడు, అసలు ఆడు చేస్తున్నాడు ఇవన్నీ. ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళు. మతం కాదండి, ఎవ్వరూ మతం మారక్కర్లే, గ్యారంటీ చెప్తున్నాం. మతం ఒకవేళ మార్చి మీరు పరలోకం అసలు అది కూడా చెప్పేస్తాను నేను, ఎంతకంటే ఇంకేం చెప్పాలి చెప్పండి. ఎవరు మతం మారక్కర్లేదండి, మనసు మార్చుకోమన్నాడు అంటే గుణం మార్చుకోమన్నాడు. మనసు కంటే ఇంకో రకంగా అనుకుంటారు, గుణం మార్చుకోమన్నాడు అంటే ఒకళ్ళు యేసుక్రీస్తుని ఎవరైనా అంగీకరిస్తే మతం మారిపోదు, కులం మారిపోదు. ఏ మతంలో ఆ మతం ఉంటారు, ఏ కులం ఆ కులం ఉంటారు. గుణం మార్చుకోమన్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి ఒక చరిత్ర సృష్టించాడు. ఏమండి, ఎంత గొప్ప చరిత్ర సృష్టించాడంటే ఒక కత్తి పట్టుకోలేదు, ఒక కర్ర పట్టుకోలేదు, ఒక తుపాకీ పట్టుకోలేదు, ఒక బాంబు పేల్చలేదు. కేవలం నోటి మాటతోనే ఎనిమిది వందల యాభై కోట్ల జనాభా ఉంటే ఐదు వందల కోట్ల మంది ప్రపంచంలో క్రైస్తవులు మార్చేశాడని చూడండి. పన్నెండు మంది శిష్యులు పట్టుకుని. ప్రియమైన దేవుని వల్ల కొంతమంది వంద సంవత్సరాలు అండి మా డిపార్ట్మెంట్కి పదహారు లక్షల మంది ఉన్నామండి, అరవై వేలు బ్రాంచ్లు ఉన్నాయండి చెప్పుకుంటారు కొంతమంది. ఎవరిని మార్చారంటే ఎవరిని మార్చలేదండి. పన్నెండు మంది, కేవలం పన్నెండు మంది శిష్యులతో ఎలా మార్చారు తెలుసా? నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించన్నాడు. ఒరే నువ్వు నాకు అంటావురా, ఉండరా నీ పని చెప్తానండి. పగబట్టలేదండి. పగబట్టి నువ్వేమి చేయలేవు ప్రపంచంలో. పగతో కక్షతో ఎవరు సాధించారు కొన్ని చరిత్రలు చూపించండి.
ఉన్నారు ఎవరైనా పగతో కక్ష సాధించిన వాళ్ళు? బిన్ లాడెన్ వెళ్ళిపోయాడా? సద్దాం హుసేన్ వెళ్ళిపోయాడా? వీరప్ప వెళ్ళిపోయాడా లేదా? హిట్లర్, అలెగ్జాండర్ ఎంత పొగరుతో తిరగలు, మాది మేము రాజ్యం, మాది రాజ్యం, ఎర్రగబడి నలిగిపోయి ఆఖరికి చిన్న ద్వాంకర చచ్చిపోండి ఒకడు, ఆడితో పోయి ఆడి బుర్రలు పెట్టుకుని కాచిపోండి ఒకడు. ఏమండి అంతే కదా, ఆలోచించండి. కనుక ప్రియులారా, అహంకారం గర్వంతో చరిత్రలు ఎవరూ నిలపడలేదు. ప్రేమతో ఏదైనా సాధ్యం. యేసుక్రీస్తు నేర్పింది ప్రేమతత్వం అండి. కత్తి కర్ర పట్టుకోమని చెప్పలేదండి ప్రియమైన దేవుని వల్ల. ఆలోచించండి. ఈ రోజు కుటుంబాలు చిన్న భిన్నంగా ఉన్నాయి. కారణం జ్ఞానం లేక అత్త కోడలకు పడడం లేదు, అల్లుడు మామకు పడడం లేదు, తల్లి కూతురుకు పడడం లేదు. ఏ ఇంట్లో చూసినా అల్ల కొల్లాలంగా ఉంది. రెండు రోజులు బాగుంటే నాలుగు రోజులు కథం. ఎందుకు? ఆ ఎంత బాగున్న కుటుంబంలో ఇంకోటి దూరుతాడు, ఇంకోటి దూరి మరి మీ అన్న కొంచెం తేడాగా ఉన్నారు అందరూ, అంతే. ఇంకా అక్కడి నుంచి తిరిగిపోతారు అన్నదమ్ములండి. ఒకప్పుడండి పెద్ద కుటుంబం అయినా కలిసి ఉండాలి, ఇప్పుడు కలిసి ఉంటారా? నీదాన్ని నాదాన్ని జ్ఞానం కొదువైపోయింది. కనుక ప్రియులారా, క్రైస్తవ్యం మతం కాదు, ప్రేమతత్వాన్ని స్థాపించడానికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు. దయచేసి మీరు గమనించండి. అందరూ దైవాలుగా మారాలనుకున్నాడు. మీరు దైవములని నేనే చెప్తున్నానని బైబిల్ గ్రంథం రాశాడండి. మీరు చదివి చూడండి, బైబిల్ ఏమన్నాడు తెలుసా? దేవుడు డైరెక్ట్ గా దేవుడే అన్నాడు. కీర్తనల గ్రంథం, బైబిల్ అనే పాత నిబంధన గ్రంథంలో కీర్తనల గ్రంథం ఒకటి ఉంటది. అందులో ఎనభై రెండో అధ్యాయంలో మొదటి మాట దేవుడు సమాజంలో దేవుడు రాజ్యం చేస్తున్నాడు అంటది. అదే గ్రంథంలో ఆరు వచనంకి వస్తే మంచి మాట అన్నాడు దేవుడు. ఏంటి తెలుసా? మీరు దైవములని నేనే చెబుతున్నాను. ఇప్పుడు మనుషులు మీరు వెళ్ళి అడగ, ఒరే నువ్వు దేవుడు రా అని అన్నారు అనుకోండి, నిన్న అక్కడికి వెళ్ళి వచ్చింది నన్ను దేవుడు అంత ఎంత అడుగుతుంది. ఎందుకంటే మనం చేసుకున్న ఎదవ పనులు మనకి దేవుడికి అంగీకరించట్లేదు. కానీ దేవుడు ఎందుకు కన్నాడు, ఏం కోరుకున్నాడు తెలుసా? మీరందరూ దైవములు, మనుషులుగా పుట్టిన మీరు దైవములుగా మారిపోవాలన్నాడండి. దైవములు దైవములుగా మారిపోయినప్పుడే నువ్వెక్కడుంటే ఆ ప్రాంతం అంతా కలకలలాడుతుంది, పచ్చగా ఉంటుంది. గుర్తుపెట్టుకున్న ప్రియమైన దేవుని వల్ల. క్రైస్తవ మతం కాదు, చెప్పాలంటే చాలా చరిత్ర ఉంది ప్రియులారా. ఈరోజు ఎంతో దూరం నుంచి మేము మధ్యకి వచ్చాము. మీదేదో ఆశించి కాదు, మిమ్మల్ని మతం మార్చడానికి తప్పుగా ఎవరు అనుకోకండి. ఒక వాస్తవాన్ని చెప్పడానికి వచ్చాం. పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకమునకు వచ్చాడని బైబిల్ చెప్పింది. యేసుక్రీస్తు రక్తం ప్రతి పాపంని కడుగునని బైబిల్ చెప్పింది. ఇప్పుడు చెప్పండి, పాపాన్ని తీయడానికి ఎవరైనా ఈ లోకంలోకి వచ్చారంటే యేసుక్రీస్తే. మీ శరీరానికి రోగం వస్తే Care hospital, GIMS hospital, KIMS hospital, Medicover hospital, Apollo హాస్పిటల్కి వెళ్ళిపోతాం. మరి పాపానికి రోగం వచ్చింది, ఎవరైనా మందు తెచ్చారా? మీ ఊరు ఎప్పుడైనా ఎవరైనా ఆయన పాపానికి మందు బండి వచ్చింది అక్కడ కోసం కొంచెం రమ్మని చెప్పారు ఎప్పుడైనా అన్నారా మీరు? గ్యాస్ బండి వచ్చింది, ఉల్లిపాయల బండి వచ్చింది, పళ్ళు బండి వచ్చింది, పాపానికి మందు బండి ఎప్పుడైనా వచ్చిందా? ప్రియమైన దేవుని వల్ల యేసుక్రీస్తు రక్తం పాపానికి మందు. ఆయన కోరింది ఒకటే, మీ పాపాల కొరకు నేనే తెలిసి తెలియ మీరు చేసే ఆ పాపము తీయడానికి నేను శరీర దారి భూమి మీదకి వచ్చి మీకోసం నా ప్రాణం పెట్టాను, రక్షణ.